హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర చాలా అంటే చాలా కోపంగా ఛ అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. దేవయాని ఫోన్ చేస్తుంది శైలేంద్రకి. హలో నాన్న, పని సక్సెస్ అయిందా? ఈ పాటికి నువ్వు డీబీఎస్టీ కాలేజ్ ఎండీ అయిపోయి ఉంటావే, చెప్పు నాన్న అని అంటుంది దేవయాని. మమ్మీ ఫోన్లో కాదు, డైరెక్ట్గా వచ్చి చెప్తాను అని కాల్ కట్ చేసి ఇంటికి బయలుదేరుతాడు శైలేంద్ర. ఇంకా దేవయాని ఎప్పుడెప్పుడు శైలేంద్ర వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏయ్ ధరణి, చూసావా, నువ్వు చెప్పిందేది జరగలేదు. ఇప్పుడు నా కొడుకు శైలేంద్ర మహారాజుల డీబీఎస్టీ కాలేజ్లో ఎండీగా ఇంటికి తిరిగి వస్తున్నాడు, వెళ్ళు వెళ్ళి పాయసం చెయ్యి అని అంటుంది దేవయాని. అత్తయ్య గారు మహారాజులా వస్తున్నాడో మాడిపోయిన మొహంతో వస్తున్నాడో వచ్చాకే తెలుస్తుంది కదా, అయినా మీ మాట నేనెందుకు కాదంటాను, పాయసం చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది ధరణి. ఇంకా శైలేంద్ర ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా శైలేంద్ర తనకు కనబడుతున్న వస్తువులన్నింటినీ విసిరి కొడుతూ ఉంటాడు. నాన్న నాన్న ఏమైంది నాన్న అని అడుగుతుంది దేవయాని. అయిపోయింది మామ్, అంతా అయిపోయింది, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. ఏంటి మామ్ ఏంటిదంతా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. ఇంకా ధరణి పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తుంది. అంటే ఈ రోజు కూడా అని అంటారు. ఎవడో ఒకడొచ్చాడు మామ్, వాడి పేరు మను అంట, చూడ్డానికి రిషిలానే ఉన్నాడు. వాడొచ్చి ప్రాబ్లంని సాల్వ్ చేసేశాడు. సింగిల్ సింగిల్ సంతకంతో నలభై కోట్ల చెక్కుని వాళ్ళ మొహాన కొట్టాడు. వాళ్ళ చెక్ తీసుకుని వెళ్ళిపోయారు. నా దగ్గరికి వచ్చేంత ఎండి పదవిని మళ్ళీ నాకు దూరం చేశాడు. వాడు చాలా డేంజర్ గాల్లా ఉన్నాడు అని అంటాడు శైలేంద్ర. అంటే ఎండి పదవిపై మనం ఆశ వదులుకోవాల్సిందేనా నాన్న అని అంటుంది దేవయాని. ఆ దారి తప్ప నాకేమీ కనిపించట్లేదు మామ్, కానీ ఆశ చావదు కదా. ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి, అలాంటి ప్రమాదాలు సృష్టిస్తూనే ఉంటాను. వసుధార నా చేతిక కాలేజ్ అప్ప చెప్పేంత వరకు నేను ఊరికే వదిలిపెట్టను మామ్ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ఇంకా ధరణి పాయసం చేసి తీసుకువస్తుంది. ఏంటిది అని అడుగుతాడు శైలేంద్ర. ఎందుకండి కోప్పడుతున్నారు, చల్లపడతారు, ముందు పాయసం తినండి. అయినా నేను చెప్తే మీరు విన్నారా? నాకు తెలుసు మంచి వాళ్ళకి ఎప్పుడూ దేవుడు మంచే చేస్తాడు. వసుధార, రిషి, చిన్నమావయ్య, చిన్నత్తయ్య వీళ్ళు ఎప్పుడూ ఎవరికీ ఎలాంటి అపకారం చేయలేదు. అలాంటి వారి నుండి మీరు బలవంతంగా సీట్ని లాక్కోవాలంటే అది అయ్యే పని కాదండి. నేను చెప్తే వినిపించుకోలేదు, చూసారా ఇప్పుడేం జరిగిందో అని అంటుంది ధరణి.
అంటే ఏంటి ధరణి, నేను నీతో చేసిన ఛాలెంజ్ ఓడిపోయానని గుర్తు చేస్తున్నావా అని అడుగుతాడు శైలేంద్ర. ఏమండి, నేను ఛాలెంజ్ చేయమని మిమ్మల్ని అడగలేదు, మీరే చేశారు, నన్ను తిడతారేంటి అని అంటుంది ధరణి. అర్థమైంది, ఈ శైలేంద్ర మాటిస్తే అస్సలు తప్పడు. చెప్పు, నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను. చెప్పు, ఏం చేయమంటావు? ఇల్లు ఉడ్చమంటావా, అంట్లు తోమమంటావా, చెప్పు అని అంటాడు శైలేంద్ర. చచ్చా, అలాంటి పనులు మీతో నేను ఎందుకు చేపిస్తానండి? ఎంతైనా మీరు నా భర్త కదా. నేను మీరనుకున్నంత దుర్మార్గులాన్ని కాదు. ఇప్పటికైనా నా మాటని లెక్కలోకి తీసుకోండి, నేను చెప్పేది అదే అని చెప్పి ఇంక వెళ్ళిపోతుంది ధరణి. కోపంతో రగిలిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార, అనుపమ, మహేంద్ర వీళ్ళందరూ ఇంటికి రీచ్ అవుతారు. వసుధార మహేంద్ర దగ్గరికి వెళ్ళి, మావయ్య నేను చెప్పానా నేను చెప్పానా రిషి సార్ మనకి ఏదో ఒక విధంగా సహాయం చేస్తారని. చూసారా, రిషి సార్ బ్రేస్లెట్ నేను పెట్టుకున్నాను, అలా అతను వచ్చి మన సమస్యని వెంటనే సాల్వ్ చేశాడు. నిజంగా అతను ఎవరో ఏంటో మావయ్య, అతనితో మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది అని అంటారు వసుధార. చెప్పాడు కదమ్మా మన కాంటాక్ట్స్ అతని దగ్గర ఉన్నాయని, అతను ఎవరో నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. అతన్ని చూస్తుంటే ఎందుకో బాగా తెలిసిన వ్యక్తిలా అనిపిస్తున్నాడు అని అంటారు మహేంద్ర. ఇంకా అనుపమ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుపమ అని పిలుస్తారు మహేంద్ర. ఒక్కసారిగా ఉలికి పడుతుంది అనుపమ. ఆ ఏంటి మహేంద్ర అని అంటుంది. అవును, అతను కాలేజీలోకి వచ్చినప్పుడు అందరికంటే నువ్వే ముందు పైకి లేచి నించున్నావు, ఎందుకు? నీకు ఆ అబ్బాయి ముందే తెలుసా అని అడుగుతారు మహేంద్ర. లేదు లేదు మహేంద్ర, అతనెవరో నాకు తెలీదు అని అబద్ధం చెప్తుంది అనుపమ. సరేలే, అయినా దేవుడు రాసి పెట్టుంటే మళ్ళీ ఆ అబ్బాయి మనల్ని కలుస్తాడు అని వసుధారతో చెప్తారు మహేంద్ర. దేవుడా, అది మాత్రం జరగకూడదు, మళ్ళీ వాడు మహేంద్రని కలవకూడదు అని మనసులో అనుకుంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్తుంది. ఇంకా పెండింగ్ ఫైల్స్ వాటన్నిటినీ వసుధార అయితే ఇంకా చూస్తూ ఉంటుంది. రిషి గురించి తలుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. అప్పుడే ఇంకా శైలేంద్ర వసుధార దగ్గరికి వస్తాడు. ఏంటి ఇక్కడికొచ్చావు మళ్ళీ అని అడుగుతుంది వసుధార. ఏం లేదు వసుధార, నిన్న సడన్గా వచ్చి అన్ని డబ్బులు ఇచ్చాడు కదా, అతనెవరో తెలుసుకుందామని అని అంటాడు శైలేంద్ర. అతని గురించి పక్కన పెట్టు, దేవుడు ఒక్కొక్కసారి మనుషుల రూపంలో వస్తూ ఉంటారు, నీ గురించే నువ్వు ఆలోచించుకో. చూడు శైలేంద్ర, ఇప్పుడు కూడా నువ్వు అర్థం చేసుకో, ఇంకా నీ బెదిరింపులకి నువ్వు సృష్టించే ప్రమాదాలకి ఈ వసుధార భయపడుతుందని అస్సలు అనుకోవద్దు. త్వరలోనే త్వరలోనే రిషి సార్ని తీసుకువచ్చి ఈ ఎండీ చైర్లో నేను కూర్చోపెడతాను. నీ నిజస్వరూపం రిషి సార్ ముందు బయట పెడతాను. ఇది ఎలాగో జరిగే పనే కాబట్టి అన్నాళ్ళు సైలెంట్గా ఉండు, అంతేకాని ఎండీ పదవిపై ఇంకా ఆశపడుతూ ఎండీ పదవి కావాలని ఇంకా పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నేను ఊరుకునేదే లేదు. ఇంకొకసారి ఇలా జరిగితే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది వసుధార. ఓ భయపెడుతున్నావా వసుధార? నువ్వు ఎంత భయపెట్టినా ఒక్కసారి ఒక్కసారైనా డీబీఎస్టీ కాలేజ్కి ఎండీ అవ్వాలన్నదే నా కోరిక అని అంటాడు శైలేంద్ర. ఆ కోరికని తుడిచిపెట్టుకొని ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే పో, వెళ్ళు అని గట్టిగా అరుస్తుంది వసుధార. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర బయటికి వెళ్తారు. ఇంకా అలా బయట ఫోన్ మాట్లాడుతూ వెనకాల ఏమొస్తుందో కూడా చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా వెనకాల నుండి ఒక పెద్ద లారీ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా అదే టైంకి మహేంద్ర ఆ లారీని పట్టించుకోకపోయేసరికి లారీ దగ్గర వరకు వచ్చేస్తుంది. ఇంకా మహేంద్ర కరెక్ట్గా తప్పుకుందాం అనే టైంకి ఒక వ్యక్తి వచ్చి మహేంద్రని కాపాడతాడు. తను ఎవరో కాదు, న్యూ క్యారెక్టర్ మనునే అన్నమాట. సార్ మీకు ఎలా ఉంది అని అడుగుతాడు new character Manu. Thank you thank you బాబు, నువ్వు మనునే కదా, అసలు ఎలా ఎలా మేము ప్రమాదంలో ఉన్నామని నీకు తెలుస్తుంది అని అంటారు మహేంద్ర. కొన్ని కొన్ని అలా తెలిసిపోతాయి సార్, ఇప్పుడే ఇక్కడికి వచ్చాను, మీరు పిలుస్తున్న ఫోన్లో మాట్లాడుతున్నారు, అందుకే మిమ్మల్ని వచ్చి కాపాడాను అని అంటాడు న్యూ క్యారెక్టర్ మను. ఇంతకీ నువ్వు ఎక్కడుంటావు బాబు అని అడుగుతారు మహేంద్ర. ఇంక చెప్తాడనమాట మను. సార్ యాక్చువల్లీ నాది స్టేట్ కాదు, పక్క స్టేట్ నుండి వచ్చాను, ఇక్కడ దగ్గరలో ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటున్నాను అని అంటారు. ఇదేంటి బాబు, మాకు ఇంత సహాయం చేశావు, మా కాలేజ్ని, మా గౌరవాన్ని, మా నాన్నగారు స్థాపించిన విలువైన ఆస్తిని నువ్వు కాపాడావు, అలాంటిది నువ్వు ఎక్కడో హోటల్లో స్టే చేయడం నాకు కరెక్ట్ అనిపించటం లేదు, నువ్వేమీ అనుకోకపోతే నువ్వు మా ఇంట్లో ఉండొచ్చు కదా అని అంటారు మహేంద్ర. వద్దు సార్, మీరు ఇబ్బంది పడతారు అని అంటారు న్యూ క్యారెక్టర్ మను. లేదు బాబు, మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇంక నువ్వు వస్తే మా ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, నువ్వేమీ అనుకోకుండా మా ఇంటికి రావచ్చు కదా మను అని అడుగుతారు మహేంద్ర. ఇంకా మహేంద్ర వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట మను. ఓకే సార్, మీ మాటని కాదనలేకపోతున్నాను, మీ ఇంటికే వస్తాను అని అంటాడు Manu. Thank you thank you so much Manu, రా బయలుదేరదామని చెప్పి ఇంకా మహేంద్ర అండ్ మను వసుధార వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. ఇంకా అనుపమ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. లేదు, మళ్ళీ వాడు ఎవరికి కనిపించకూడదు కనిపించకూడదు అని మనసులో అనుకునేలోపే అనుపమ అనుపమ అని మహేంద్ర ఇంటి లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి మహేంద్ర ఏమైంది అని అడుగుతుంది. ఒకసారి ఎవరొచ్చారో చూడు అని అంటారు మహేంద్ర. ఇంకా న్యూ క్యారెక్టర్ మను అలా ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనుపమ.
మను అనుపమ వైపు అలా ఇంకా చూస్తూ ఉంటాడు. మహేంద్ర తను అని అంటారు. తనని నేనే ఇంటికి తీసుకువచ్చాను, నన్ను కూడా ప్రమాదం నుండి సేవ్ చేశాడు, హోటల్లో ఉంటున్నాడంట, ఎందుకు మన ఇంట్లోనే ఉందామని నేనే పిలుచుకొచ్చాను అని అంటారు మహేంద్ర. ఎందుకు మహేంద్ర, అతను ఎలాగో హోటల్లో ఉంటున్నాడు కదా, ఇప్పుడు మన ఇంట్లోకి వస్తే ఇబ్బంది పడతాడేమో అని అంటుంది అనుపమ. ఏంటి అనుపమ అలా మాట్లాడుతున్నావేంటి? మనకి ఎంత హెల్ప్ చేశాడు, మనం పెద్ద ప్రాబ్లంలో ఉన్నప్పుడు అతను మనకి ఒక సొల్యూషన్ చూపించాడు, అలాంటిది అతను ఎక్కడ ఉండడం మంచిదంటావా? నువ్వు మాట్లాడుతుంది కరెక్ట్ కాదు బాబు, నువ్వు తన మాటలేమీ పట్టించుకోవద్దు, నీ రూమ్ అదే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అంటారు మహేంద్ర. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మను. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. మనుని చూసి వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు అని అంటుంది. ఇంకా మహేంద్ర చెప్తాడు, నేనే తీసుకొచ్చానమ్మా అని చెప్పి చెప్తారు. ఇంకా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అనుపమ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం ఎందుకు మీరు ఇబ్బంది పడుతున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదు వసుధార, ఏం లేదు అని కవర్ చేస్తుంది అనుపమ. ఇంకా మను జగతి మేడం ఫోటో దగ్గరికి వస్తారు. వీరెవరు అని అడుగుతారు. వసుధార తను మా అత్తయ్య గారు, రిషి సార్ వాళ్ళ అమ్మగారు జగతి మేడం అని చెప్తారు. జగతి మేడం అని ఇంకా ఫోటో వైపు చూస్తూ ఉంటాడనమాట మను. ఇంకా రిషి సార్ ఫోటో వైపు కూడా చూస్తాడనమాట మను. తనేనా రిషి సార్ అని అడుగుతారు. అవును మా అబ్బాయి రిషీంద్ర భూషణ్ అని చెప్తారు మహేంద్ర. ఇంకా రిషి ఫోటో వైపు చూస్తూ అయినా ఫోటోని ఎందుకు హాల్లో పెట్టారు అని అడుగుతారు. ఇంకా మహేంద్ర చెప్తారు, తను చనిపోయాడు బాబు అని చెప్తారు. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. మావయ్య మీకు ఎన్నిసార్లు చెప్పాలి మావయ్య, రిషి సార్ చనిపోలేదని, ఎందుకు ఎందుకు నన్ను పదే పదే ఈ మాటలతో ఇబ్బంది పెడుతున్నారు అని అంటుంది వసుధార. అమ్మా వసుధార, సరే సరే ఇంకెప్పుడు అలా అనను, రిషి ఎక్కడో చోట బ్రతికే ఉన్నాడు సరేనా అని అంటారు మహేంద్ర. నేను చెప్తున్నాను కదా మావయ్య, సరే రండి భోజనం చేద్దాం అని ఇంకా అందరూ భోజనం దగ్గరికి వస్తారు. ఇంకా అనుపమనే వంట చేస్తుందనమాట. అనుపమ వైపు చూస్తూ ఉంటాడనమాట మను. ఇంకా అనుపమ మనుకి కూడా వడ్డిస్తుంది. మను చాలా ప్రేమగా భోజనం చేస్తాడు. సార్ మీరు రిషి సార్ చనిపోయారు అంటున్నారు, మరి మేడం బ్రతికే ఉన్నారు అంటున్నారు, అసలు ఏమైంది అని అడుగుతాడు మను మహేంద్రని. ఇంకా మహేంద్ర జరిగిందంతా చెప్తారనమాట. ఇలా రిషికి ప్రమాదాలు జరిగాయని, తను మిస్ అయ్యాడని, తర్వాత తన డెడ్ బాడీ ఐడెంటిఫై చేశారు, డిఎన్ఏ కూడా మ్యాచ్ అయింది, సో రిషి చనిపోయాడని మేము నమ్ముతున్నామని ఇంకా మొత్తం విషయాలని చెప్తారనమాట మహేంద్ర. ఆలోచనలో పడతాడు మను.
ఓకే సార్, మీరు ఇంకా ఏమీ ఆలోచించొద్దు. వసుధార మేడంని కొన్ని రోజులు అలా మనం సెట్ అయ్యేంత వరకు వదిలేస్తేనే మంచిది అని చెప్పి ఇంకా మను కూడా చెప్తారు. అలా ఇంకా నైట్ అవుతుంది. అందరూ నిద్రపోతూ ఉంటారు. మను మాత్రం ఒంటరిగా గార్డెన్లో తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అనుపమ వసుధార మహేంద్ర నిద్రపోయారో లేదో అని చెక్ చేసుకుంటుంది. ఇంకా బయటికి మను దగ్గరికి వెళ్తుంది అనుపమ. ఎందుకొచ్చావు అని అడుగుతుంది. నేనేమీ కావాలని రాలేదు, వారు బలవంతం చేస్తేనే వచ్చాను అని అంటాడు మను. చూడు, డీబీఎస్టీ కాలేజ్ని కాపాడి మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినంత మాత్రాన నువ్వు నాకు దగ్గరవుతావని ఊహించుకోవద్దు. ఎప్పటికీ దూరపు కొండలు నునుపు అన్నట్టు, ఆకాశం నేల కలవదు అన్నట్టు ఎప్పటికీ మనం కలిసి ఉండలేం. నేను నిన్ను ఎప్పటికీ దగ్గరికి రానివ్వను అని అంటుంది అనుపమ. చూడండి, మీ ప్రేమ కోసం నేను ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తాను. కానీ మనుషులన్నాక మార్పు సహజం. అలాంటి ఒక మార్పు ఏదో ఒకరోజు మీలో వస్తుందని నేను నమ్ముతున్నాను నమ్ముతున్నాను అమ్మా అని అంటాడు మను. ఇంకా అనుపమకి చాలా ఎమోషన్ వస్తుందన్నమాట. ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకొకసారి అలా పిలవద్దు అని చెప్పి కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా మను కూడా చాలా ఎమోషనల్గా అనుపమ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అనుపమ తన రూమ్కి వచ్చేసి ఏడుస్తూ ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది. మను అనుపమ కొడుకే అన్నమాట. ఇంకా అనుపమ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళేసరికి మహేంద్రని అనుపమ ప్రేమిస్తుంది కదా, కానీ జగతి మేడంకి ఆ విషయం తెలియదు. సో జగతి మేడం మహేంద్రని ప్రేమిస్తుందని అనుపమ తెలుసుకొని తన ప్రేమని త్యాగం చేసి జగతి మేడంని మహేంద్రని కలుపుతారు. కానీ అదే ప్రాసెస్లో తను మహేంద్రని మర్చిపోలేకపోతారు. ఇంకా విశ్వనాథం గారు అనుపమ వాళ్ళ డాడీ, అమ్మ ఇదే బాధలో ఎన్ని రోజులని ఉంటావు, నువ్వు పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇంకా చాలా బ్రతిమలాడతారు. లేదు డాడీ, నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవటం లేదు, నాకు పెళ్లి వద్దు అని అంటుంది అనుపమ. ఇంకా ఎంత చెప్పినా విశ్వనాథం గారు వినకపోవడంతో విశ్వనాథం గారి నుండి దూరంగా వచ్చేస్తుంది అనుపమ. అనుపమ ఇంకా అదే టైంలో విడిగా ఒక ఇంట్లో ఉంటూ ఉంటారు. అప్పుడే ఇంకా తనకి తెలిసే విషయం ఏంటంటే అనుపమ ప్రెగ్నెంట్ అని. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతారు. ఇంకా అలా అనుపమ ఒక బాయ్కైతే జన్మనిస్తారనమాట. ఈ విషయం ఎవరికీ తెలియకూడదని, తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాయని వాళ్ళ పెద్దమ్మకి ఆ పిల్లవాడిని అప్పచెప్తుంది అనుపమ. చూడు పెద్దమ్మ, నీపై నాకు ఎంతో నమ్మకం ఉంది. వీడిని నీ దగ్గరే పెరగాలి. వీడికి ఎప్పటికీ నాకు జరిగిన నిజం గురించి వీడికి తెలియకూడదు, వీడికి నేను ఎవరో కూడా నువ్వు చెప్పకూడదు చెప్పకూడదు అని అంటుంది అనుపమ. చూడు అనుపమ, నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను. వీడికి నీ గురించి చెప్తాను, వీడి కుటుంబం గురించి చెప్తాను, వీడి నాన్న గురించి కూడా చెప్తాను అని అంటుంది పెద్దమ్మ. లేదు పెద్దమ్మ, నువ్వు అలా చెయ్యొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ అనుపమ వాళ్ళ పెద్దమ్మ మాత్రం మనుని పెంచుతూ మను అమ్మ అనుపమ అని, మను వాళ్ళ నాన్న మహేంద్ర అని, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ గురించి అంతా చెప్తుంది. మహేంద్ర పేరు అనుపమ పేరు కలిసేటట్లు మను అని పేరు కూడా పెడతారు. ఈ విషయం అనుపమకి వాళ్ళ పెద్దమ్మకి తప్ప ఇంకా ఎవ్వరికి తెలీదు. అలా ఇంకా మనుపమపై సారీ మనుపై ప్రేమ ఉన్న అనుపమ మాత్రం మను ఒకవేళ మహేంద్ర కొడుకని తెలిస్తే మహేంద్రకి చెడ్డ పేరు వస్తుంది, నింద వస్తుంది అని ఆ విషయాన్ని తెలియకుండా దూరం పెడుతూ ఉంటారు. ఇదంతా గుర్తు చేసుకుంటూ ఇంకా ఫ్లాష్ బ్యాక్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు అనుపమ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజీవ్ వసుధార వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. వసుధారాని ఇలా అయినా బెదిరించాలి అని ఇంటి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ మను కార్ కనబడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజీవ్. ఏంటి వీడు ఇక్కడే ఉంటున్నాడా అని వెనక్కి తిరిగి వెళ్ళిపోదామనే లోపు మను రాజీవ్కి కనబడతాడు. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు మను. ఏం లేదు, ఊరికే వచ్చాను ఊరికే వచ్చాను బ్రదర్ అని అంటాడు రాజీవ్. చూడు, నువ్వు తనని ఇబ్బంది పెడుతున్నావని నాకు అర్థమవుతుంది. నువ్వు ఇకపై జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ వసుధారా మేడం వైపు కానీ వసుధారా మేడం జోలికి కానీ వసుధారా మేడంని మళ్ళీ టార్చర్ చెయ్యాలని చూసావో నా గన్లో బుల్లెట్లు ఇంకా అలాగే ఉన్నాయి, నా గురించి నీకు తెలీదు, చంపేస్తా అని అంటాడు మను. లేదు భయ్యా లేదు, నేనింక తన జోలికి రాను అని రాజీవ్ ఇంకా భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదంతా దూరం నుంచి చూస్తున్న వసుధార అభిమానంగా మను వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.